Hello everyone, welcome back to my channel. So today hall ticket అనేది తెచ్చుకున్నానండి. సో మీరు ఎవరైనా hall ticket అనేది తెచ్చుకున్నారా? యాక్చువల్గా అందరికీ మనకి 16 మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ సెంటర్స్ అయితే ఉన్నాయండి. సో సెంటర్స్ అనేవి కూడా నాకు డిస్టికే వచ్చిందండి. సో డిస్టిక్ మా కడప డిస్టిక్, కడప డిస్టిక్లోనే ఎగ్జామ్ సెంటర్ అయితే వచ్చింది. సో మ్యాక్సిమం టెట్ ఎగ్జామ్ అన్నీ కూడా నాకు మా పక్క విలేజ్లో పడేది సెంటరు, బట్ ఈసారి డిస్టిక్ పడింది. ఏదైతే ఏమి ఎక్సైటెడ్గా ఉన్న టెన్షన్ అయితే ఉందండి. సో మ్యాక్సిమం ఇప్పుడు మన చేతుల్లో జస్ట్ 10 డేస్ మాత్రమే ఉంది. సో ఆ 10 డేస్ వరకు వీలైనంత ఎక్కువసేపు రివిజన్ అనేది చేయండి. సో ఇప్పుడు నేను ప్రజెంట్ క్లాసెస్ వచ్చేసి సోషల్ మెథడాలకి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ మ్యాక్సిమం చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ వీడియోస్ అనేవి చేశానండి. సో అవి డే బై అంటే వన్ బై వన్ మనకు నెక్స్ట్ డే అలా పోస్ట్ చేసిస్తాను. సో అందరికీ యూజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. మ్యాక్సిమం మనకి 1998 నుండి 2006 వరకు అయితే క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది. సో ఇంకెవరైనా చూడకోకుంటే సోషల్ మెథడాలకి సంబంధించిన ప్రతి బిట్ కూడా మన వీడియోస్లో అయితే ఉంటాయి, తప్పకుండా చూడండి. అలాగే మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ రోజు ఆఫ్టర్నూన్ వచ్చిందా, మార్నింగ్ వచ్చిందా అండ్ ఏ డిస్టిక్ వచ్చిందో కూడా కింద కామెంట్ అయితే చేయండి. అందరికీ మరొకసారి ఆల్ the best అండి. ఎగ్జామ్ బాగా రండి, ప్యానిక్ అవ్వకండి, ఓకేనా?